ద్వితీయోపదేశకాండము ముప్పది అధ్యాయము నేను నీకు వినిపించిన ఈ సంగతులన్నీయూ అనగా దీవెనయు శాపమును నీ మీదికి వచ్చిన తరువాత నీ దేవుడైన యహోవా నిన్ను వెల్లగొట్టించిన సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకము చేసుకొని నీ దేవుడైన యహోవా వైపు తిరిగి నేడు నేను నీకాజ్ఞాపించు సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ ఆయన మాట నీవును నీ సంతతి వారును వినిన ఎడల నీ దేవుడైన యహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పించును ఆయన మిమ్మును కరుణించి నీ దేవుడైన యహోవా ఏ ప్రజలలోనికి మిమ్మును చెదరగొట్టెనో వారిలో నుండి తాను మిమ్మును సమకూర్చి రప్పించును మీలోనెవరైనా ఆకాశ దిగంతములకు వెళ్ళగొట్టబడినను అక్కడ నుండి నీ దేవుడైన యహోవా మిమ్మును సమకూర్చి అక్కడ నుండి రప్పించును నీ పితరులకు స్వాధీనపరచిన దేశమున నీ దేవుడైన యహోవా నిన్ను చేర్చును నీవు దాన్ని స్వాధీనపరచుకొందువు ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యహోవాను ప్రేమించునట్లు నీ దేవుడైన యహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకును నీ సంతతి వారి హృదయమునకును సున్నతి చేయును అప్పుడు నిన్ను హింసించిన నీ శత్రువుల మీదికినీ నిన్ను ద్వేషించిన వారి మీదికి నీ దేవుడైన యహోవా ఆ సమస్త శాపములను తెప్పించును నీవు తిరిగి వచ్చి ఎహోవా మాట విని నేను నేడు నీ కాజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ కైకొనుచుందువు మరియు నీ దేవుడైన యహోవా నీ చేతి పనులన్నిటి విషయములోనూ నీ గర్భఫల విషయములోనూ నీ పశువుల విషయములోను నీ భూమి పంట విషయములోను నీకు మేలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన ఎహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యహోవా వైపు మల్లునప్పుడు ఎహోవా నీ పితరులయందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు యందును ఆనందించి నీ వైపు మల్లును నేడు నేను నీకాజ్ఞాపించు ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు దూరమైనది కాదు మనము దానిని విని గైకొనునట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దకు దాని తెచ్చును అని నీవనుకొనుటకు అది ఆకాశమందు ఉండునది కాదు మనము దాని విని గైకొనునట్లు ఎవడు సముద్రము దాటి మన యొద్దకు దాని తెచ్చును అని నీవనుకొననేలా అది సముద్రపు అద్దరి మించునది కాదు నీవు దానిననుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగానున్నది నీ హృదయమున నీ నోటనున్నది చూడుము నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచియున్నాను నీవు బ్రతికి విస్తరించునట్లుగా నీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించుమని నేడు నేను నీకాజ్ఞాపించుచున్నాను అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరుచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించును అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననల్లక ఈడ్వబడిన వాడవై అన్యదేవతలకు నమస్కరించి పూజించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోవుదురనియు స్వాధీనపరచుకొనుటకు యోర్దానును దాటపోవచ్చున్న దేశములో మీరు అనేక దినములు ఉండరనియు నేడు నేను మీకు తెలియజెప్పుచున్నాను నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి భూమ్యాకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను మీ పితరులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించునట్లు యహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుషునకును మూలమై ఉన్నాడు కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి